దయచేసి.
పూజల్లో పాటలు మాత్రం పాడి మిమ్మల్ని సంతోషపెట్టము. సంతోషం ఎక్కువైతే దావీదు రాజు బాగా డాన్స్ చేసి తన సంతోషాన్ని వ్యక్తపరిచాడంట. ఇక్కడ మన కొయర్ గ్రూప్ మెంబర్స్ వాళ్ళందరం కూడా ఈరోజు క్రీస్తు పుట్టిన సందర్భాన్ని మనం సెలబ్రేట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి దావీదు వలె డాన్స్ చేసి మిమ్మల్ని అందరినీ
Wow! Wow! Surprise! Joseph sir మెలికలు తిరుగుతున్నాడు. ఏయ్! చిన్నారి చిట్టి చిరంజీవులు ఎంత బాగా వంగి చేస్తున్నారు చూడగలరు.
యేసు పుట్టినాడు మనకు అండగా, సిరులు పండగా, శాంతి నిండగా, ఊరు వాడ సందడాయ బాలుడుండగా. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas.
దయచేసి చప్పట్లు. వావ్! ఇంత చిన్నారులు ఎంత చక్కగా వేస్తున్నారు, పెద్దలాగా వేస్తున్నారు ఈ చిన్నారులు.
స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, పుట్టి బిడ్డ పేరు యేసు అని పెట్టు. స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, పుట్టి బిడ్డ పేరు యేసు అని పెట్టు. అన్న దూత మాటలను విను, చిన్న బాలుని చూపు కనుము. అన్న దూత మాటలను విను, చిన్న బాలుని చూపు కనుము. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas.
భయపడకుము, రక్షకుడు పుట్టెను, పరమానందం సర్వ ప్రజలకిచ్చును. భయపడకుము, రక్షకుడు పుట్టెను, పరమానందం సర్వ ప్రజలకిచ్చును. అన్న దూత మాటలను వినుము, చిన్న బాలుని చూపుగను. అన్న దూత మాటలను వినుము, చిన్న బాలుని చూపుగను. Happy, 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 happy Christmas. Merry, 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 merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 merry
చప్పట్లు. వెరీ గుడ్, చప్పట్లు. Happy Christmas, Merry Christmas.
బాలయేసు మనకు అండగా.
Very good. ఎక్కడ ప్రేరణ?
శాంతి నిండగా, ఊరువాడ సందడాయ బాలుడుండగా. Happy, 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 happy Christmas.
Happy Christmas.
Merry, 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 merry Christmas.
Merry Christmas.
ఏయ్, ఏయ్.
Happy, happy, happy Christmas.
Happy Christmas.
Merry, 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 merry Christmas.
Very good, congratulations. చప్పట్లు. ఈ కుట్ర నాకు.